17 మందిని పెట్టారండి మర్డర్ కేసు.
హ్మ్.
అందులో మూడో ముద్దాయి నేను, మూడో ముద్దాయి.
హుహు. మీరు ఊహించినట్టే మీ పేరుంది.
ఖచ్చితంగా ఉంది.
అది.
మొదటి ముగ్గురులో నేను మూడో వాడిని. మా అక్కాయి వాళ్ళు ఏడవటం జరుగుతూ ఉంది.
హ్మ్.
నాకైతే ఏడవటం కాదు, కానీ నా మీద ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ మీద మళ్ళీ బయటికి వెళ్ళి పగ తీర్చుకోవాలి మళ్ళీ.
అనిపిస్తుంది. హ్మ్.
అంటే పశ్చాత్తాపం కలగట్లా, మళ్ళీ వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి, ఎందుకంటే అదే ధోరణిలో ఉన్నాం.
హ్మ్.
ఇక కొన్ని రోజులు గడిచింది, ఒక వారము 10 రోజులు గడిచింది. విజిటింగ్ వస్తూ ఉన్నారు జైల్లో ఉన్న వాళ్ళని పలకరించడానికి. నేనే కమ్యూనిటీని అయితే నమ్ముకొని ఉన్నానో ఆ కమ్యూనిటీ వాళ్ళు కనీసం ఎలా ఉన్నామని పరామర్శించడానికి రాల. జైల్లో నన్ను ఒక్కడే పెట్టారు మా కమ్యూనిటీ తరఫున.
హ్మ్.
మా 40-50 ఇళ్ళు ఉంటాయి, అందులో నన్ను ఒక్కనే పెట్టారు.
హుహు. హ్మ్.
ఇప్పుడు మనందరి తరఫున అతను జైల్లో పడ్డాడు కదా, కనీసం వెళ్ళి పలకరిద్దామని పరామర్శిద్దామని అనే ఆలోచన కలగల.
హ్మ్.
నాకు కొంచెం ఆలోచన వచ్చింది, ఇదేంటి నేను ఒక కమ్యూనిటీ తరఫున నేను పోరాడి మనోళ్ళ పక్షాన్ని నిలబడితే కనీసం నన్ను ఒకళ్ళు ఎలా ఉన్నావు అని చెప్పి పరామర్శించడానికి రాలేదు. ఏడ్చుకుంటూ మా అక్కయ్య వాళ్ళు వస్తున్నారు, మా అమ్మ వస్తుంది, నా భార్య వస్తుంది, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
నాకు కొంచెం సందేహం వచ్చింది, అంటే ఏంటి మనిషి వాళ్ళకి అనుకూలంగా ఉంటేనేమో చూడరా మనకు సపోర్ట్గా ఉంటాడని, ఒకవేళ ఏదైనా ఆపదలో పడిపోతే చేయి విడిచిపెట్టే పరిస్థితులు అనేది నాకు అప్పుడు అర్థమైంది.
హ్మ్.
ఇంకా కొంచెం సందిగ్ధంలో పడ్డాను. 10 రోజులైంది, 15 రోజులైంది, బెయిల్ వేస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
ఆ బెయిల్ ఏమో రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అది వాన్మూలం కదండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవతల వాళ్ళు, వీళ్ళకి బెయిల్ ఇస్తే ఊరి మీద పడి మమ్మల్ని చంపేస్తారండి, బెయిల్ ఇవ్వద్దు అంటున్నారు. ఇక అలా దరిదాపు 2-3 సార్లు బెయిల్ రిజెక్ట్ అయిపోయింది.